హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియోతో ముందుకు వచ్చిన ఫ్రెండ్స్. ఏమీ లేదండి, ఇది ఫస్ట్ అడుగు మేము బయలుదేరుతున్నాం, గంగలోకి వెళ్తామండి. ఐసీ పదిహేను టన్నులు ఐస్ అండి. అది ఐస్ చూడండి, మేము అలాగే కొడతామండి ఐస్ అండి. ఫ్రెండ్స్ ఏమీ లేదండి, మీకోసం వీడియో తీసి పెడుతున్నానండి. మీరు మన కష్టాలు ఎక్కువ ఉండకూడదు, మీరు హ్యాపీగా శుభ్రంగా ఎక్కువ ఉండాలండి. అలా కష్టం పక్కన కూడా రాకూడదు, అంత కష్టపడతామండి. గంగలోకి వెళ్తాం ఫస్ట్ అడుగు ఈ ఐస్ ఐస్ వేసుకొని కష్టాలు పడేసి చూడండి. ఇంకా మళ్ళీ యాన్ వస్తుంది, క్యాన్తో ఫస్ట్ కాబట్టి చాలు. మళ్ళీ యాన్ కూడా ఓనర్ ఇస్తారండి మాకు. ఆ ఐస్ కూడా వేసేస్తామండి. ఒక క్యాన్గా మీకు తీసానండి, చూపిద్దామని. మీరు ఎలా మేము ఏం చేస్తున్నాం మీకు తెలియదు కదండి, అందుకోసం తీసానండి ఫ్రెండ్స్. చూడండి కింద కూడా ఉన్నారు మనుషులు. ఆడ మా ఓనర్ అండి, చెయ్యి ఊపుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఇది మా ఫ్రెండ్ అండి, నా పక్క వయసు కొడుతున్న కుర్రోడు, చాలా మంచోడు అండి ఆ కుర్రోడు. నేనైతే ఇద్దరు బెస్ట్, అప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. అల్లుడు అవుతాడు నాకు, మేనల్లుడు అవుతాడండి కుర్రోడు. ఇద్దరు ప్రస్తుతానికి ఒక బోట్లో వెళ్తున్నామండి ఆడికి. చూడండి కిందన కూడా మీకు తీసానండి. కింద ఐసి పారలతో కొడతామండి ఐసి. ఏళ్ళ నుంచి పారత కింద మళ్ళీ కిందన కూడా కొడతారు. కింద నలుగురు ఉంటారండి ఐసీనికి. అలా ఉంటాయని చెప్పనండి, మీకు అన్నీ చూపించాలి. మీరు అమ్ముతారు సంబంధంగా చూపించాను ఫ్రెండ్స్. చూడండి పక్క ఊరు కలర్స్ అండి. ఆ బోట్లన్నీ వెళ్ళిపోతాయండి ఫస్ట్ వీళ్ళకి ఆటలకి. ఇంకా ఈ నైట్కి బయలుదేరుతాయండి ఆటలకి. ఈ నైట్కి బయలుదేరి నెక్స్ట్ వీడియోతో ముందుకు వస్తానండి. ఆరు నెలల పదిహేను బోట్లు ఇప్పుతామండి. అంటే రేపు పదిహేను కదా, వీడియో మీకు ముందే నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో చేపలు పడిన వీడియో తీసి మీకు ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అవి కూడా పెడతాను. మేము ఏటకెళ్తే కదండి మీకు చేపలు పడినవన్నీ తీస్తాం కదా, చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఐస్, ఇప్పుడు ఐస్ కూర్చునిగా చూడండి ఫ్రెండ్స్. ఏమీ లేదంటే మేము Gangaputrudu polaraju అని కొట్టండి ఫ్రెండ్స్. చూసి ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకోసమే ఏది మేము ఆశించమండి, అదొకటి ఆశిస్తామండి. ఎందుకంటే మీ మీరు చూస్తే కామెంట్ చేసి ఒక లైక్ చేస్తే పది మందికి యూస్ అవుతాయండి వీడియోలు అండి.
ఎందుకంటే ఎక్కువ గంగలో పెడతాం, మరి ప్రస్తుతానికి బోర్డులు కట్టేసాం కదండి, అందుకే పెట్టలేకపోతున్నాండి. ఈ రోజు నుంచి మీకు గంగలోకి వెళ్తాం కాబట్టి నెక్స్ట్ వీడియో చేపలు పడినవి అన్నీ మీకు పెడతానండి ఫ్రెండ్స్. ఓకేనండి. ముందు మనిషి నేనండి, నా మేనండి, వెనకాల మనిషి అండి. చూడండి ఫ్రెండ్స్, అంటే అలాంటి బెడ్లు కూడా పడతాయండి మాకు. కానీ మాకు భయం అయ్యేదండి, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయిందండి ఆ పని. ఐస్లోకి వెళ్ళిపోయి ఐస్ కొట్టకపోతే మాకు అవదండి. ఐస్ కొట్టాలి, ఎంత రిస్క్ అయినా కొట్టాలి, కొడతామండి. ఎందుకంటే మాకు బాధలు మాకు వచ్చినా కష్టం వచ్చినా మీతో మీతో మేము షేర్ చేసుకుని మాకు అది ఆనందం అండి. అందుకోసం మీకు చెప్తున్నామండి. ఇంకా ఐస్ అయిపోద్దండి. ఐస్ అయిపోగల్లా మా పనులు మేము చేసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి స్నానాలు చేసుకొని నైట్కి పద్నాలుగు ప పదిహేను నైట్కి అయిపోద్దండి. మూడు గంటలు లెగిసి గుడికి వెళ్ళేసి, ఏదైనా ఏ గుడికి వెళ్ళమండి ఎక్కువ మేము, కన్మాసం తల్లికి వెళ్తాం. గుడికి వెళ్ళేసి దండం పెట్టుకొని క్షేమంగా వెళ్ళిపోతామండి. వెళ్ళిన తర్వాత అన్ని వచ్చిన తర్వాత ఏటలు బాగుంటాయి. ఎందుకంటే మేము ఎవరికి అన్యాయం చేయమండి ఫ్రెండ్స్. గంగమ్మ తల్లి నమ్ముకున్నాం కాబట్టి గంగ బిడ్డలు అవుతాం. ఎందుకంటే Gangaputrudu polaraju పెట్టుకున్నాం కాబట్టి ఆ గంగమ్మ తల్లి పెట్టినాను నేను. ఇంకేం మాకు ఇంకా పై జాబులు మాకు లేవండి, ఏ పని చేయలేం ఫ్రెండ్స్. ఎందుకంటే గంగలోకి వెళ్తాం, గంగ నుంచి వస్తాం, మళ్ళీ వెళ్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ వెళ్తాం. ఏం చేసినా తప్పకండి, అందుకని గంగలోకి వెళ్తాం కాబట్టి. అందుకే Gangaputrudu polaraju అని పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి వాళ్ళు ఒక కామెంట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.